ఈ లొకేషన్స్ మాత్రం అద్భుతంగా ఉన్నాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం ఊటీలో చూడండి అన్నీ బంకలా కంటేసుకున్నట్టు అన్ని దగ్గర దగ్గర ఉన్నాయి ఇల్లు. చాలా చాలా బాగుంది చూడండి. ఇది ఒక చాలా బాగుందండి లొకేషన్, చూడండి అద్భుతంగా ఉంది. సో నేను రసీ నిహాస్ ప్యారడైజ్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇతని పేరు రఫీ. ఊటీలో మనకి సైట్ సీయింగ్ టూర్స్ అనేవి మనకి ఇక్కడైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. సో మనకైతే తక్కువలో కార్లు అయితే 2300 ఛార్జ్ చేస్తారు. బైక్లో అయితే అదే బస్సులో అయితే మనకి 300తో అయిపోతుంది. సో సైట్ సీయింగ్ టూర్స్ అని మీకు చూపిస్తాను. సో ఇదిగోండి ఇవన్నీ సైట్ సీయింగ్ టూర్స్ మనకి 300తో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. Ooty Coonoor and Ooty shooting places అన్నీ కూడా 9:30 AM start అవుతాయి. సో ఇవన్నీ కవర్ చేస్తారు. సో చాలా తక్కువగా అయితే వచ్చిందండి మనకి. కాకపోతే ఇక్కడ మనకి కేఎస్ఆర్టీసీలో మనకి సైట్ సీయింగ్ బస్సెస్ అనేవి, గవర్నమెంట్ బస్సెస్ అనేవి లేవు. ఎందుకంటే అవి ఓన్లీ సీజనల్ టైమింగ్స్లో మాత్రమే అవైలబిలిటీ ఉంటాయి. మనకి మున్నార్లో అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. కాకపోతే మనకి దగ్గరలోనే బస్ స్టాండ్ దగ్గర నుండి 1 కిలోమీటర్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ రసీ నిహాస్ ప్యారడైజ్ అయితే ఉంది. సో చక్కగా మనకి 300తో 2 రోజులు ట్రిప్ అయితే వేసుకోవచ్చు. మూడో ట్రిప్ అయితే లేదు, కానీ 1-2 డేస్ టూర్స్ అయితే మీరు 300తో 600తో అయిపోతుంది. సో దాని తర్వాత సపరేట్గా మీరు మురుగన్ టెంపుల్కి వెళ్ళాలి అంటే ఆటో వాళ్ళు అయితే 150 రూపాయలు అడుగుతున్నారు. నేను చూస్తాను, నేను నడిచి వెళ్ళిపోతే వెళ్ళిపోతాను, ఒక పక్కనే వెళ్ళిపోయి ఇంకో పక్క ఆటో బుక్ చేసుకుని వెళ్దామని చూస్తున్నాను. సో మురుగన్ టెంపుల్కి ఊటీ వచ్చే మురుగన్ టెంపుల్కి వెళ్ళకపోతే అది చాలా తప్పు అది. సో సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు కాబట్టి వెళ్తాను. సో ఇంకా బస్సు అనేది 9:30కి స్టార్ట్ అవుతుంది. నేను ఇంకా 9 o'clock అవుతుంది ఇప్పుడు. సో అరగంటలో మనకి స్టార్ట్ అయిన తర్వాత ఆ సైట్ సీయింగ్ అన్నీ ఒకే వ్లాగ్లో చేసేసి డే 1 అని చెప్పేసి మొత్తం అన్నీ పెట్టేస్తాను. స్టేట్ ఉండండి. సో సైట్ సీయింగ్ అయితే వచ్చానండి. ఇప్పుడు మొదటిది రోజ్ గార్డెన్. రోజ్ గార్డెన్లో టికెట్ అయితే తీసుకున్నాను, మనకి 40 రూపీస్ టికెట్. సో ఇదిగోండి, అడల్ట్కి అయితే 40, చిల్డ్రన్కి అయితే 20, కెమెరా అయితే 50, వీడియో కెమెరా అయితే 100 రూపాయలు అన్నారు. నేనైతే సెల్ కెమెరా కాబట్టి తీసేస్తున్నాను. సో ఇదిగోండి మనకి వైలెట్ కలర్ రోజెస్, గులాబీ రంగులు. రోజు కంటే మీరు గులాబీలు, ఆరెంజ్, ఏంటో ఇది గవర్నమెంట్ రోజ్ గార్డెన్ అని చెప్పేసి లాస్ట్కి ఇక్కడ అన్ని వ్యూ పాయింట్స్ ఏనండి. ఇప్పుడు మనకి మొత్తం కేరళ, తమిళనాడు, ఇక్కడ ఇది కూడా ఇవన్నీ అందమైన గులాబీలు. రఫీక్ భాయ్కి అర్థమైంది నేను వ్లాగ్ చేస్తున్నానని చెప్పి చక్కగా నాకు 300కి 300 అయితే మనకు 200 తీసుకున్నాడు. సో 200తో అయితే సరే సరే వదిలే 300 తీసుకో అని చెప్పాను, కానీ లేదు లేదు పర్లేదులే అని చెప్పేసి 100 రూపాయలు డిస్కౌంట్ అయితే ఇచ్చాడు. ఇవన్నీ ఎర్ర గులాబీలు. సో మరి సైట్ సీయింగ్ అంతా కలిపి ఒక వ్లాగ్ చేసి చూపించేస్తాను, ఎందుకంటే డే 1 డే 2 లెక్క. ఇదిగోండి అంటే ఇంకా రకరకాల ఇదిగోండి లివర్పూల్ రిమెంబర్ అంట. ఇవి ఆడవాళ్ళకైతే బాగా నచ్చుతాయి, ఎందుకంటే గులాబీలు వాళ్ళకి ఇష్టం కాబట్టి. ఇందులో 2-3 జాతులు నేను కూడా పెంచేవాడిని. అదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది కదా లైట్ పింక్, లైట్ పింక్ ఒకటి, ఎర్ర గులాబీ. ఇది ఈ ఎర్ర గులాబీ రెండు ఉండేవి నా దగ్గర. పెద్ద చెట్లు అంటే హైబ్రిడ్ చెట్టు, ఒకే చెట్టుకి 2 రకాల పూలు పూసేవి అవి. ఇదిగోండి లియోనా అంట, ఫార్చునా అంట, ఈ గులాబీలు అంతా ఏం చూపిస్తాను కానీ ఇదిగోండి చక్కగా ఇది ఊటీలో ఇది గవర్నమెంట్ రోజ్ గార్డెన్. ఇది చూడండి చాలా అద్భుతంగా ఉన్నాయి లొకేషన్స్, బ్యూటీ గార్డెన్ ఏమో కానీ లొకేషన్ అయితే అద్భుతంగా ఉంది. చూడండి ఇది ఒక చాలా బాగుందండి లొకేషన్, చూడండి అద్భుతంగా ఉంది. బా చూడండి చాలా అద్భుతంగా ఉందండి లొకేషన్. మొత్తం ఫారెస్ట్ అని మనకి ఈ రోజ్ గార్డెన్ దగ్గరికి వచ్చేటప్పుడు రోజెస్ ఏమో కానీ ఆ వ్యూ పాయింట్ అయితే అద్భుతం. ఆ వ్యూ పాయింట్ కోసమైనా రావాలి. సో ఇవన్నీ తెల్ల గులాబీలు, పింక్ గులాబీలు. బ్యూటిఫుల్ టెర్రస్ అంట. ఇవన్నీ గులాబీలే. ఇంకా రోజ్ గార్డెన్
இது பக்கத்துல நில்லுங்க, அப்படியே பாப்பாவோட ஃபேஸை வச்சு எடுப்போம்.
చాలా అందంగా ఉన్నాయి. నాకైతే ఈ ఎర్ర గులాబీలు అంటే పింక్ కాకుండా ఎర్ర గులాబీలు లైట్ పింక్ అయితే నాకు బాగా ఇష్టం. ఎందుకంటే మా అమ్మ అవే ఆ గులాబీలే పెంచేది ఎక్కువ, మా అమ్మ కూడా అవే ఇష్టం. సో హైబ్రిడ్ చెట్టు ఎక్కడ నుండి తీసుకొచ్చింది చక్కగా రెండు. ఇదిగోండి ఈ కలర్, ఇది కొంచెం ఇంకా మరీ వాడిపోయినట్టుంది కానీ మీకు చూపిస్తాను అది ఎక్కడుందో. అదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది కదా లైట్ పింక్, లైట్ పింక్ ఎర్ర గులాబీలు మా దగ్గర ఉండేవి.
లొకేషన్ చూడడానికే రావాలండి, ఎందుకంటే గులాబీలు అంటే మరి ఇంకా అన్నీ చూడడం వరకే తప్పించి మనం ఏవి తెంపలేము. ఇంత అందమైన గులాబీలు చూస్తుంటే నాకే జలసీగా ఉంది. నేను అమ్మాయితో రాలేదు కాబట్టి సరిపోయింది. అమ్మాయితో వస్తే ఖచ్చితంగా ఏదో ఒక దాన్ని తనకు నచ్చిన గులాబీ అయితే ఒకటి తెప్పి దాన్ని బ్యాగ్లో వేసేసి బయటికి వెళ్ళి చెవులోనో లేకపోతే జడలోనో పెట్టేసేవాడిని. చాలా బాగుంది. కానీ ఊటీలో చెప్పడం మర్చిపోయాను, ఊటీలో చలి. చిక్మగళూరు, కూర్గ్ వెళ్ళాను, చిక్మగళూరు వెళ్ళాను, మున్నార్ వెళ్ళాను, అంతకన్నా ఎక్కువ ఉంది చలి. నేను ఈ హిల్ స్టేషన్ జోస్టల్లో ఉంటున్నాను కాబట్టి. ఈ లొకేషన్స్ మాత్రం అద్భుతంగా ఉన్నాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం ఊటీలో చూడండి అన్నీ బంకలాగా అంటించుకున్నట్టు అన్ని దగ్గర దగ్గర ఉన్నాయి ఇల్లు. చాలా చాలా బాగుంది. సో నేనైతే సైట్ సీయింగ్ బస్సు బుక్ చేసుకున్నాను, ఎందుకంటే మరి నాకు ఆల్టర్నేటివ్ లేదు. బండి మనం తీసుకొస్తే పర్వాలేదు, కానీ బండి ఇక్కడ రెంటల్స్ కూడా చాలా దూరం ఉన్నాయని చెప్పేసి నేనే తీసుకోలేదు. అన్నీ మనకు టూర్స్ అండ్ ట్రావెల్సే ఉన్నాయి. సో ఇవన్నీ రోజు చేశానండి. ఆ కిందకి వెళ్ళాక కొంచెం బాగున్నట్టున్నాయి. ఈ గార్డెన్ అంతా మరి మీకు చూపించను, కానీ దూరం నుండే చూపించేస్తాను. చూపించేసి చాలా రంగులు రంగుల చెట్లు అయితే చూస్తున్నాను. కేరళలో ఒక మాదిరిగా ఉన్నాయి, కర్ణాటకలో ఒక మాదిరిగా ఉన్నాయి. కర్ణాటకలో పొడుగ్గా పెరుగుతున్నాయి చూడండి. ఈ ఫ్లవర్స్ కూడా ఫ్లవర్సే కానీ అది ఈ చెట్టు ఏందో నాకు అర్థం కాదు. చాలా బాగున్నాయి. మా జోస్టల్ దగ్గర కూడా ఒక పువ్వు పెంచారు, అది నాకు బాగా నచ్చింది. ఫోటో తీసుకున్నాను, నేను ఎందులోనే పెట్టుకుంటాను, అయిపోయి కమ్యూనిటీలో అందరూ పెట్టుకుంటాను. సో ఇదే ఫస్ట్ సీయింగ్ అండి. ఇదంతా రోజ్ గార్డెన్. నేను యాక్చువల్ సెకండ్ బుక్ చేశాను, సెకండ్ బుక్ చేస్తే ఇది ఫస్ట్ తీసుకొచ్చేది. సో రోజ్ గార్డెన్ విశేషాలు ఇవేనే.
హలో, बोल.
రోజెస్ అందంగా ఉన్నాయి.
సో ఇదిగోండి అందమైన గులాబీలు. మరి ఎక్కువసేపు అయితే నేను గులాబీల దగ్గర ఉండను, నెక్స్ట్ సైట్ సీయింగ్ అయితే వెళ్ళి మీకు చూపిస్తాను. అదిగోండి ఎంట్రన్స్, మళ్ళీ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళిపోతున్నాను.
रशिया போனால் फुல்லாக மண் ஏரியுதுல वाला प्रॉब्लम कर दिया, उन लोग को फेंसिंग डाल दिया। लेकिन तमिल में कादल कोट्टई और तेलुगु में प्रेम लेखा, हिंदी में सिर्फ तुम पिक्चर देखा, हीरोइन ये ग्राउंड में बैठ के गाना गाते, हीरो राजस्थान में बैठ के गिटार मारूंगा ना, अभी पूरा शूटिंग इसका अंदर ही हुआ। तमिल में कादल कोट्टई, तेलुगु में प्रेम लेखा, हिंदी में सिर्फ तुम, सिर्फ तुम। अभी शिमला के लिए लेके जा रहे, अभी शिमला।
Remember when you said it doesn't get better than this? Only a fool would've let you go. You got into my head. Am I about to lose myself? When will all of this fade away? 'Cause I see colors for the first time. I'm starting to realize nothing's ever black and white. And I'm caught up in the first night. Now it doesn't feel right. I'll just have to say goodbye one last time. I know that it's hopeless, but we'll both be fine. 'Cause nothing's ever black and white. 'Cause nothing's ever black and white. I don't see the fire in your eyes, wondering what I've done wrong. Those words are kinda hard to find, so I just had to write this song. I don't wanna see you cry again, and no matter how the story ends, I'll always be there for you. 'Cause I see colors for the first time. I'm starting to realize nothing's ever black and white. And I'm caught up in the first night. Now it doesn't feel right. I'll just have to say goodbye one last time. I know that it's hopeless, but we'll both be fine. 'Cause nothing's ever black and white.
'Cause nothing's ever black and white. Nothing's ever black and white.
Dam 1963 हमारा तमिलनाडु का fourth chief minister mister Kamarajar, उन्होंने ओपन किया था, इसके लिए नाम रख दिया कामराजर सागर डैम। आप लोग को पुराना पिक्चर भी देखा रहेगा, कुछ कुछ होता है। इसमें शिमला समर कैंप करके शाहरुख खान छोटी छोटी बच्चों का साथ, लड़की बड़ी अनजाना है और लड़का बड़ा अनजाना, बैग डाल के रोड पे आया था ना, सेम ब्रिज। और एक पिक्चर देखा रहेगा रोजा पिक्चर, इसमें लास्ट क्लाइमाक्स सीन में इंडिया पाकिस्तान बॉर्डर दिखाऊंगा ना, ये भी इधर ही था। ऊटी एंड कुन्नूर पे 90% रोजा पिक्चर, 10% हिमाचल प्रदेश कुल्लू मनाली पे पिक्चर में कश्मीर नहीं है। 91 पे उधर वार चलते, इधर मणिरत्नम सर के लिए शूटिंग चलते। इंडियन किसी को डैम का ऊपर अलाउ नहीं करूंगा, इसके लिए साइड में रुका था। 10 मिनट टाइम ले लो, नीचे जाके फोटो खींच के आ जाइए। पानी के अंदर कोई भी नहीं जाने का है, ठीक है, थोड़ा केयरफुल।
नहीं तो कहाँ ऊपर ब्रिज में जा सकते हैं?
ऊपर तो अलाउ नहीं।
సో అక్కడ కనిపిస్తున్నాయి కదా చెట్లు, అవన్నీ కూడా పైన్ ఫారెస్ట్స్ అండి, అదే పైన్ ట్రీస్. సో ఇదంతా కూడా డ్యాము చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుంది. సో ఇది కామరాజు డ్యామ్. ఇది విజువల్స్ అయితే అద్భుతం అండి, చాలా అంటే చాలా చాలా బాగుంది. సో ఇదంతా కూడా కామరాజ్ డ్యాము. ఇదిగోండి, ఈ రోజు అయితే వీళ్ళతోనే నేను ట్రావెల్ చేస్తున్నాను. సో రేపైతే మార్నింగ్ మురుగన్ టెంపుల్కి వెళ్ళి మళ్ళీ సైట్ సీయింగ్ చేస్తాను. డ్యామ్ లోపల దగ్గరికి అయితే నో ఎంట్రీ, కానీ ఇక్కడ నుండి తీసి చూపించేస్తాను నేను. అదేనే కామరాజ్ డ్యామ్, చాలా చిన్న డ్యామ్ అని.
भी देखा रहेगा, पहले राज पीछे देखा, पहले राज इसमें वो भूत का सीन्स दिखा था ना, संजना संजना बोल के पूरा शूटिंग इधर ही लिया था। ये ट्री कैसा देखना तो लाइन लाइन में पड़ते, बट फोटो में थिक फॉरेस्ट है। इधर एक 20 मिनट टाइम ले लो, किसी को हॉर्स राइडिंग होना तो मिल जाऊंगा। और एक बात है, रोड क्रॉस करने के टाइम देख के क्रॉस करना है, ये तो गाड़ी आती रहते है, थोड़ा केयरफुल। Okay, 20 minutes time.
So మళ్ళీ ఇంకో దగ్గర ఆపారండి వీళ్ళు. ఇది 6th mile అంటారు. 6th mile అంటే ఓల్డ్ మైసూర్ రోడ్డు. ఇదంతా ఒక ఇదిగోండి పైన్ ఫారెస్ట్, ఇవే పైన్ ట్రీస్. కోతులు అయితే విపరీతంగా ఉన్నాయి ట్రీస్ మీద.
చూడండి చక్కగా చెట్ల మీద అందమైన కోతులు. సో ఇదంతా ఏం లేదండి, ఇదంతా ఫారెస్ట్ అనేది. ఎగిరి వెళ్ళిపోతున్నాయి అదిగోండి. సో ఇదంతా మనకి పైన్ ట్రీస్ అని. సో ఎక్కువగా కోతులే ఉన్నాయి. చూడండి, తన కడుపు నింపుకుంటూ ఆ పిల్లకు కూడా కడుపు నింపుతుంది. చాలా బ్యూటిఫుల్. వీటి దగ్గర ఉన్నా కూడా ఏమన్నావు కానీ ఏదైనా మనం రియాక్షన్ చేస్తేనే ఎదుగుతుంది, బుర్ర బాధ కొట్టదు. ఏంటి డబ్బు వీడియో తీస్తాడు ఎల్లడో ఏం లేదని చెప్పేసి బుర్ర. లొకేషన్స్ చాలా బాగున్నాయి. ఫోటో తీయంటారా అంటే ఒక్కరు కూడా ఫోటో తీయట్లేదు. వాళ్ళకి అది అర్థమవుతుందో అర్థం కాదో తెలియదు. ఇదంతా పైన్ ట్రీస్ అండి ఇవన్నీ. సో ఇంతకుమించి ఇక్కడ ఏమీ లేదు. చక్కగా ఇదిగోండి వాళ్ళందరితో నేనైతే ఈరోజు మా ట్రిప్ అయితే కొనసాగింది. చూడండి, చాలా నాకు చెట్లు అంటే బాగా ఇష్టం కాబట్టి ఈ చెట్ల దగ్గరే నేచర్ ప్రకృతిలోనే తిరుగుతున్నాను. పంచభూతాలతోనే ట్రావెల్ అయితే చేస్తున్నానండి సోలోగా. సో ఇదిగోండి, కానీ కేరళలో అయితే కేరళ, తమిళనాడు, కన్నడ అయిపోయింది. కన్నడ నుండి మలయాళంలోకి ఎంటర్ అయ్యాను. ఏ దెబ్బలాడుకుంటున్నాయి కోతులన్నీ. కమ్యూనిటీ కోతులు కమ్యూనిటీ ఉంది ఇక్కడ. చెట్లు భలే ఎక్కేస్తున్నాయండి అన్ని పైన్ ట్రీస్ మీద అన్ని. చూడండి, అదొక కమ్యూనిటీ, ఇదొక కమ్యూనిటీ. మా దగ్గరికి మీరు రాకండి, మీ దగ్గరికి మేము రాము.
तमिल में पेईमंद और इंग्लिश में डेविल्स टाउन। आप लोग को पुराना पिक्चर भी देखा रहेगा, राजा हिंदुस्तानी। इसमें कितना प्यारा तुझे रब ने बनाया, तुझे रब ने इधर ही बनाया था। और बॉम्बे पिक्चर देखा था ना, कुची कुची रकम पास आएगा, अच्छी अच्छी गुड़िया ले जाऊंगा। और एक पिक्चर देखा रहेगा राजू चाचा, अजय देवगन गाजुल का है। ये ओरिजिनल बिल्डिंग ऑस्ट्रेलिया में, उन लोग को ऐसा बिल्डिंग बनाया इधर में। ये टूर में ये जगह मिसिंग नहीं करने का है। ऊपर जाएगा तो बहुत सीनरी मिलते हैं, एक स्लीपिंग लेडी माउंटेन, मुकुर्ती पीक। फिर हम लोग को आधा घंटा टाइम दे दूंगा। गाड़ी तो पार्किंग इधर नहीं है, वो ग्राउंड में गाड़ी था ना, वहाँ से आ जाइए। इधर 30 रुपए का एंट्रेंस टिकट है। इसका बाद हम लोग को वाटरफॉल बोटिंग के लिए लेके जाऊंगा। मैं तो 50 रुपये बोला था ना, आने के बाद कलेक्शन करूंगा। वो ग्राउंड को 1 बजे को आने के लिए कैसा कर लो।
సో ఇంకో స్పాట్ దగ్గరికి అయితే వచ్చామండి. గ్రాస్ ల్యాండ్స్ చూడడానికి కూడా 30 రూపాయలు టికెట్ అయితే తీసుకుని 30 రూపాయలు. మామూలుగా స్టిల్ కెమెరా అయితే 50 రూపాయలు, వీడియో కెమెరా అయితే 1000 రూపాయలు పెద్దగా అయితే. ఇదంతా షూటింగ్ స్పాట్ అంట. సో హిందీ, కన్నడ, మలయాళం, తమిళ్ అన్ని సినిమాలు చాలా ఇక్కడే వచ్చి ఆగుతుంటారని చెప్పారు. నీలగిరి డిస్ట్రిక్ట్ ఇది. సో అలా ఆపడం, వీళ్ళు తిరగడం అంతా అదోలా ఉంది. సో ఆ పైకి వెళ్ళి అయితే చూస్తాను ఎలా ఉంది ఏంటండి. సో ఇదిగోండి beauty grass lands shooting spot. చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుందండి. అద్భుతం. మధ్యాహ్నం కదా, చాలా బాగుంది క్లౌడ్స్. గాలి విపరీతం అండి. చాలా పైన గాలి ఏది అనుకున్నాను కానీ గాలి విపరీతంగా వేస్తుంది, చల్లని గాలి. మొత్తానికి అయితే పైకి వచ్చేసాను. ఇదిగోండి. తమాషాగా ఒక 50 ఎగిరి పెట్టాను. నేను మళ్ళీ చల్ల ప్రదేశానికి వచ్చేటప్పుడు కొంచెం రంగు అనేది తేలుతున్నాను. గోవాలో ఉండేటప్పుడు లొకేషన్ బాగుంది, నల్లగా తేలాను. హిల్ స్టేషన్ రావడం వల్ల కొంతవరకు రంగు వచ్చింది, పర్వాలేదు. చూడండి, చాలా మొత్తం ఎవరిగ్రీన్ ఫారెస్ట్, దాని మీద క్లౌడ్ ఫార్మేషన్ అద్భుతం. చుట్టూ కూడా మనకి కొండలే ఉన్నాయి చూడండి, లైన్గా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ట్విన్ మౌంటైన్స్ లాగా.
ఇది వేరే పక్క అయితే వచ్చాను. ఎంత మొత్తం గ్రీనరీస్. చాలా అద్భుతంగా ఉందండి. మొత్తం షూటింగ్ స్పాట్ అంటే ఇదంతా. మొత్తం ఎన్నో సినిమాలు, రాజస్థానీ సినిమాలు, పంజాబీ సినిమాలు, మలయాళం, తమిళ్, కన్నడ. బాగుంది. ఏంటంటే ఇంత ఎండ చల్లటి గాలి పైన వచ్చినప్పుడు గాలి గాలి విపరీతంగా వేస్తుంది. చిక్కమగళూరు ఈ వాతావరణం అయితే చాలా చాలా సీజన్ ఉంటుందేమో తెలియదు. సో ఇదేనండి అయితే చూపిస్తాను. కనిపించిన ప్రకృతి, నేను చూసిన ప్రకృతి అంతా మీకు చూపిస్తాను. సో బాగుంటే మీరు చాలా అద్భుతంగా ఉంది చూడండి. విజువల్స్ అనేవి అమేజింగ్. కాకపోతే చక్కగా ఇది కిడ్స్కి, జెంట్లకి అయితే బాగుంటుంది. సో ఎక్కేటప్పుడు కష్టంగా, దిగేటప్పుడు హాయిగా దిగవచ్చు.
தண்ணி திறந்து விட்டுட்டாங்க.